Soft Services A to Z, the secret of success. Please visit us online. సుదర్శన చక్రం విశిష్టత. 1000 అంచుల సుదర్శన చక్రం చక్రాకారాన్ని కలిగి ఉండడం వలన ఏ సాధారణ చక్రమైనా పరిపూర్ణత్వాన్ని కలిగియున్నట్లుగా పరిగణించబడుతుంది. జగత్తులో అనంతమైన ఈ విశ్వమంతా చక్రాకారమైన మండలాల సంఘటితమే. ఏడేడు 14 లోకాలన్నీ చక్రాకారాలే. వాయుమండల చక్రం, వహ్నిమండల చక్రం, గగనమండల చక్రం, జలమండల చక్రం, అండపిండ బ్రహ్మాండాలన్నీ చక్రాలే. మానవులు ఆ చక్రాన్ని భక్తితో ధ్యానించి అభిషేకార్చనలతో సేవిస్తే ఇహపరలోకాల్లో శాంతి సౌఖ్యాలు చేకూరతాయని పురాణాలు వివరిస్తున్నాయి. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో పంచామృత మిళితమైన తిరుమంజనం నిర్వహిస్తారు. తర్వాత శ్రీ సుదర్శన చక్రాన్ని స్వామివారి స్నానజలంలో ముంచి పవిత్ర స్నానం చేయిస్తారు. అదే సమయంలో లక్షల మంది భక్తులు కూడా శ్రద్ధాభక్తులతో శిరహస్నానం చేస్తారు. ఆ సమయంలో శ్రీవారి దివ్యమూర్తుల శక్తి, శ్రీ సుదర్శనాయుధ శక్తి పుష్కరిణీ జలంలో సూక్ష్మరూపంతో మిళితమై ఉంటాయి. అందుకే ఈ చక్రస్నానం సృష్టి చక్రానికంతటికీ అత్యంత పవిత్రమైంది. చక్రస్నాన మహత్యం భక్తులకు స్వానుభవానికి వస్తుంది. శ్రీనివాసుని పంచాయుధాలలో దుష్టశిక్షణలో ఉపయోగించే ప్రముఖాయుధంగా కీర్తింపబడేది సుదర్శన చక్రమొక్కటే. దేవశిల్పి విశ్వకర్మయైన బ్రహ్మదేవుడు తయారు చేసిన చక్రాయుధాన్ని మహాశివుడు మహావిష్ణువుకు బహుకరించాడు. దుష్టులకు సుదర్శన చక్రం ఆయుధంలా కనిపిస్తే భక్తులందరికీ అది స్వామివారి ఆభరణంలా దర్శనమిస్తుంది. మంగళవాద్యాలు, నైవేద్య నీరాజనాద్యుపచారాలతో చక్రదేవతను ఆరాధిస్తారు. ఇదే పద్ధతిని అనుసరించి చక్రగద్యాదికం పఠించి పూజించి ధ్వజావరోహణం నాడు చక్రదేవతకు వీడ్కోలు పలుకుతారు. బ్రహ్మోత్సవ సేవలలో చక్రస్నానం అత్యంత ముఖ్యమైన ఘట్టంగా అనాదిగా పాటించబడుతుంది. శ్రీమన్నారాయణ భేదశక్తిని తనలో ఇముడ్చుకున్న చక్రస్పర్శచే పవిత్రమైన పుణ్యజలంలో చక్రంతో పాటు స్నానం చేయడం బ్రహ్మోత్సవాలలో ఒక అద్భుత సన్నివేశం. చక్రస్నానం వల్ల సర్వపాప విముక్తులై విష్ణులోకాన్ని పొందుతారని ఆగమోక్తి. సృష్టిక్రమం దోషదూషితం కాకుండా ఈ చక్రం కాపాడుతుందనేది యోగుల విశ్వాసం. శ్రీవారి చక్రం అజ్ఞానాంధకారాన్ని పటాపంచలు చేసి జ్ఞానకాంతులను ప్రసరింపజేస్తుంది. తోటి భక్త జనులందరికీ soft services A to Z the secret of success అందిస్తున్న భక్తి పూర్వక కానుక. మీకు అవసరమైన పర్సనల్ సేవల కోసం దయచేసి సంప్రదించండి. Soft services A to Z, the secret of success. WhatsApp 9247251326. ధన్యవాదములు.